పేరుగొప్ప ఊరుదిబ్బ అన్న చందంగా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిస్థితి మారింది. ప్రపంచ దేశాలు గుర్తెరిగిన శ్రీహరికోట షార్కు ముఖద్వారమైన శాటిలైట్ టౌన్గా పేరుగడించిన సూళ్లూరుపేటలో పట్టణ ప్రజలు కాలుష్య కోరల్లో చిక్కుకొని అవస్థలు పడుతున్నారు. మున్సిపాలిటీ నుంచి సేకరించిన చెత్తను పట్టణంలోని కాలంగి నది వద్ద పర్వతాన్ని తలపించేలా డంపింగ్ యార్డులో పోస్తున్నారు. ఈ యార్డులో నుంచి నెలల తరబడి ప్రాణాంతకమైన దట్టమైన పొగలు వెలువడుతూ పట్టణాన్ని కమ్మేస్తుండటంతో ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారు. చీకటి పడితే చాలు పట్టణాన్ని తెల్లటి పొగలతో కమ్మేస్తుంది. ఈ దుర్గంధభరితంగా వ్యాపిస్తున్న ఈ పొగ కారణంగా ప్రాణాంతక శ్వాసకోశ వ్యాధులతో పాటు కంటిచూపులు సైతం పోగొట్టుకునే ప్రమాదం పట్టణంలో పొంచి ఉంది. ఈ యార్డు జాతీయ రహదారి పక్కనే ఉండడంతో పలుమార్లు ఈ పొగ జాతీయ రహదారి వైపు వీస్తుండటంతో అటుగా వెళ్లే వాహనదారులు ఈ పొగను తట్టుకోలేక ప్రమాదాల బారిన పడిన సంఘటనలు ఉన్నాయని స్థానికులు వాపోతున్నారు. ఈ విషయమై మున్సిపల్ అధికారులకు పట్టణవాసులు, స్థానికులు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు మొద్దు నిద్రను వీడి అవసరమైన చర్యలు చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. పట్టణాన్ని కమ్మేస్తున్న విషపూరిత కాలుష్యపు పొగలను నివారించే వరకు మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటే ముందు జాగ్రత్త చర్యగా పట్టణంలో తిరిగేవారు మాస్కులు ధరించడం మంచిదని పలువురు అభిప్రాయపడుతున్నారు.
Doctor Ramaswamy super speciality hospitals కావలిపట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Doctor M Ramaswamy trauma, spine, కీళ్ల మార్పిడి స్పెషలిస్ట్. మోకాళ్ల మార్పిడి, తుంటి మార్పిడి ఆపరేషన్లు చేయబడును. విరిగిన ఎముకలకు వెన్నుపూస ఆపరేషన్లు అత్యాధునిక పద్ధతుల ద్వారా చేయబడును. డాక్టర్ పి పుష్పిక గుండె, ఊపిరితిత్తులు, షుగర్ అండ్ రుమటాలజీ వ్యాధుల వైద్య నిపుణులు. Doctor T Sudeep Yadav general మరియు ఎండోస్కోపీ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ నిపుణులు. హెర్నియా, పేగు జారుట, ఇరవై నాలుగు గంటల పేగు హైడ్రోసెల్ ఆపరేషన్లు చేయబడును. వెంటిలేటర్ తో కూడిన అధునాతన intensive care unit I C U. Doctor Y S R Aarogyasri పథకం ద్వారా అర్హులైన వారికి ఉచితంగా ఆపరేషన్లు చేయబడును. Doctor Ramaswamy super speciality hospitals, Vishnulayam వీధి, కావలి.